ఏరీలు అందరూ ఫోటో దిగి అంటారు.
ఇక్కడ సంగారెడ్డిలో ఉంది ఈ గుడి. శ్రీ శ్రీ పలుగు మీద నల్లపోచమ్మ దేవస్థానం గుడి అనమాట. ఇది చాలా భక్తి ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రతి ఒక్కరు దర్శనానికి ఇక్కడ వస్తుంటారు అనమాట. మనోళ్ళు కూడా వచ్చారు కొంతమంది. అందరూ దర్శనం చేసుకోవడానికి చాలా దూరంకి వెళ్ళి కూడా ఇక్కడ వచ్చారు మనోళ్ళంతా. చాలా భక్తి ఉంటుంది ఇక్కడ. నల్లపోచమ్మ గుడి అనమాట ఇది. నన్ను కూడా తీయాలి.
ప్రతాప్ అన్ననాడిది.
స్టార్టింగ్ ఉంది, లైన్లో ఉంది. ఇక్కడ దర్శనం చేసుకుని వచ్చామన్నమాట. నల్లపోచమ్మ గుడి దగ్గరికి వచ్చినాము. దగ్గరికి రా, దగ్గరికి వస్తుంది. మరి భక్తి చాలా బాగుందన్నమాట. ఇక్కడ గుడికి వచ్చాము, అందరం దర్శనం చేసుకున్నాం. చాలా మంచి భక్తి ఉందన్నమాట. ఓకేనా? పలుగుపోచమ్మ గుడికి వచ్చాము. చాలా బ్రహ్మాండంగా ఉంది ఇక్కడ. భక్తులు చాలా మంది వస్తూ ఉన్నారు. ఇది సంగారెడ్డికి వస్తుంది అనమాట ఇది. ఇప్పుడు జనం చాలా తక్కువ ఉన్నారు. సాయంత్రం పూట అయితే చాలా మంది వస్తారు. ఇది సంగారెడ్డి కిందికి వస్తుంది. చాలా విశాలంగా బాగున్నది ఇక్కడ. అడవి చెట్లు, పక్కనే కుంట ఉంది, నీళ్ళది చెరువు ఉన్నది ఇక్కడ. ఇక్కడ పక్కల ఫ్యామిలీ వాళ్ళు ఉండడానికి కూడా షెడ్లు ఉన్నాయి. మంచిగా వండుకొని ఇక్కడ మంచిగా భోజనాలు, కోడి కోస్తారు, కోళ్ళు కోస్తారు. ఇక్కడ ఎంజాయ్ చేయడానికి షెడ్లు కూడా ఉన్నాయి, తీసుకోవచ్చు కిరాయికి. ఇక్కడ మా ఫ్రెండ్షిప్ అంతా వచ్చారు. ఇక్కడ గ్యాంగ్ అందరితో కలిసి వచ్చినాం ఈరోజు. కార్లో, రెండు కార్లో 8 మంది దాకా వచ్చాం మేమంతా.
ఇక పలుగు మీద నల్లపోచమ్మ గుడికి వచ్చాము అందరం ఫ్రెండ్షిప్ కలిసి 8 మంది దాకున్నాము. ఇక్కడ 11 మంది వచ్చాము.
11 మంది
చూడండి, ఇక అందరూ భక్తులు చాలా వీళ్ళకు ప్రేమ.
చూసావా?
భక్తులుగా తిండికి వచ్చింది అనుకుంటా.
మరి ఈరోజు ఎంతో భక్తితోటి వచ్చారు ఇక్కడ చాలామంది.
పట్ల ఏం చేయాలంటే ఈరోజు వివిఆర్ యువ సైన్యం
ఇక్కడ గిరన్న కూడా ఉన్నారు, గిరన్నతో కూడా మాట్లాడిద్దాం. అన్న, ఇక్కడ ఎట్లా ఉంది ఇక్కడ గుడి?
ఈరోజు అనుకోకుండా ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేసినటువంటి ముఖ్య వ్యక్తి కుమార్ అండ్ మోడుకూరి శ్రీని గారు. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే ఎప్పటి నుంచో అనుకుంటున్న విషయం, పలుగు పోచమ్మను దర్శించుకొని ఒకసారి ప్రాంగణాన్ని దర్శించుకోవాలని చెప్పి ఉత్సాహంతో అందరం రావడం జరిగింది. సో ఇంతే మా వివిఆర్ టీం యువ సైన్యం అంతా కలిసి ఈరోజు రావడం జరిగింది.
భక్తి బాగానే ఉంటుంది ఇక్కడ అమ్మవారు.
సూపర్, పిలిస్తే పలుకుతుంది.
అందరు కలిసి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నారు మీరంతా.
యూట్యూబ్ ఇన్స్పిరేషన్ తీసుకో లోపల
మాట్లాడు వెంకటేష్, మాట్లాడు.
ఎలా ఉంది చెప్పనా వెంకటేష్ అన్న, చెప్పండి ఎట్లా ఉంది?
పిలిస్తే పలుకుతుంది అమ్మవారు, పలుగు పోషమ్మ సూపర్ వరామిస్తుంది.
భక్తి బాగానే ఉందా ఇక్కడ?
భక్తి సూపర్, జనాలు చాలా మంది వస్తారు. సోమవారం మంగళవారం ఫుల్, ఆదివారము మంగళవారము ఫుల్ వస్తారు పబ్లిక్.
ఓకే ఓకే. మరి ఇక్కడ భక్తి అయితే బాగానే ఉంది. మరి ప్రశాంతత కూడా, చెట్లు గిట్లు బాగానే ఉన్నాయి. చెప్పు సీరన్న, ఎట్లా ఉంది దర్శనం, ఎట్లా చేసుకున్నారు గుడి?
మంచిగా మంచిగా అయింది.
చాలా బాగుందా?
ఆ, ఆ.
ఓకే,
కుమార్తో మాట్లాడి.
మాట్లాడు మాట్లాడు అన్నగారు. మొత్తం పైన అయితే భక్తులు బాగానే వచ్చారు ఇక్కడ, అందరు కలిసి వచ్చారు కార్లలో, దర్శనం చేసుకున్నారు గుళ్ళకి పోయి. ఇప్పుడు ఇక్కడ షెడ్లు కూడా ఉన్నాయి బాగానే. ఇక్కడ షెడ్లలో ఉండొచ్చు, ఏమైనా వండుకోవచ్చు, మంచిగా తినొచ్చు.